హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేను కూడా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ రోజు నుంచి డైలీ వీడియోస్ వస్తాయి. నాకు వీలైనంత వరకు vlogs కూడా పెట్టడానికి ట్రై చేస్తా. నేను గత థర్టీన్ డేస్ నుంచి, యా టెన్ డేస్ నుంచి లేనండి ఆన్లైన్లో అసలు. చాలామంది నాకు మెసేజెస్ చేసి ఉంటారు. దాదాపు నాకు పదిహేను వందల మెసేజ్లు పెండింగ్ ఉండిపోయాయండి. వాళ్ళందరిలో నేను చాలా వరకు రిప్లై చేస్తానండి. నాకు కుదిరినంత వరకు రిప్లై చేస్తాను. నెక్స్ట్ ఏవైతే స్టాక్ లేవో వాటికైతే రిప్లైస్ రావు. సో ఓయ్ ఏదైతే స్టాక్ ఉందో వాటికైతే రిప్లై చేయగలనండి. ఎందుకంటే చాలామంది ఉన్నాయి కదా, ఇవ్వాలంటే చాలా కష్టం, అది నేనే హ్యాండిల్ చేయాలి. సో ప్యాకింగ్స్ అంటే వేరే వాళ్ళు వచ్చి హెల్పింగ్ అయితే ఉంటుంది, కానీ సో రిప్లైస్ మాత్రం నేనే హ్యాండిల్ చేస్తున్నాను. అంతమందికి రిప్లైస్ చేయడం అంటే కష్టం కాబట్టి స్టాక్ ఏదైతే అవైలబుల్ ఉందో దానికి నేను రిప్లై చేయగలను. వీలైనంత వరకు అన్నీ కవర్ చేస్తాను. ఇంకొక విషయం, ఎవరికైతే ప్రోడక్ట్ అనేది రీచ్ అవ్వలేదో, ఎవరికైతే డిటీడీసీ అయినా అది పోస్ట్ అయినా ఏది రీచ్ అవ్వలేదో అది నాకు కొంచెం దయచేసి ఈరోజు మళ్ళీ మీరు మెసేజ్ చేయండి. ఎందుకు చెప్తున్నాను అంటే, అమ్మో వీళ్ళు మోసం చేస్తున్నారు, వీళ్ళు డబ్బులు తీసుకొని మాకు రెస్పాండ్ అవ్వట్లేదు అనే ఫీలింగ్ చాలామందికి ఉంటుంది. ఎన్ని నెగిటివ్ మెసేజెస్ వచ్చాయో ఈరోజు మన కామెంట్స్లో అర్థమైపోతుంది అనమాట. యాక్చువల్లీ ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా రాలేదు, బట్ మెసేజెస్ అయితే చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే కొంత అందరూ ఒకలాగా ఉండరు. కొన్ని కొంతమంది కొన్ని విధాలుగా ఏమంటారు, కొంతమంది కొన్ని విధాలుగా అనుకుంటూ ఉంటారనమాట. సో దయచేసి ఎవరికైతే శారీస్ రీచ్ అవ్వలేదో వాళ్ళందరూ నాకు మళ్ళీ మెసేజ్ చేయండి ఈరోజు. నెక్స్ట్ ఎవరికైతే శారీస్ ఫుల్గా మాకు నీడ్ ఉంది, అర్జెంట్ కావాలనుకుంటారో వాళ్ళు కూడా మెసేజ్ చేయండి. సో ఎందుకంటే పైన వస్తాయి కాబట్టి నేను మీకు ఈజీగా రిప్లై ఇవ్వడానికి ఉంటుందండి. ఆల్మోస్ట్ అన్నీ నేను కవర్ చేస్తాను, ఓకేనా. ఈరోజు నేను వేర్ చేసిన శారీ న్యూ కలెక్షన్ అండి. ఇంతకుముందు మనం ఆల్రెడీ అమ్మాము. ఇది టిష్యూలో క్రష్ వస్తుంది అనమాట. లిటిల్ టిష్యూ ఉంటుంది, దీంట్లో మనకి క్రష్ కూడా ఉంటుంది. కింద లిటిల్ మీకు లేస్ బోర్డర్ వచ్చేస్తుంది. Just only fourteen hundred and ninety nine free షిప్పింగ్లో వస్తుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. సో కావాల్సిన వాళ్ళు అస్సలు మిస్ చేయకుండా తీసుకోండి, తప్పకుండా చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసారా, అంటే దీంట్లో మనకి అన్నీ కూడా కలర్స్ ఉంటాయండి. దగ్గర దగ్గరగా అన్నీ ఒకేలాగా అనిపిస్తూ ఉంటాయి. మీకేమైనా వేరియేషన్ కనిపిస్తే మాకు ఈ కలర్ నచ్చింది అంటే నాకు వాట్సాప్ చేసేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి. ఇక్కడ స్క్రీన్ మీద నేనైతే నెంబర్ పెట్టేశాను. సో ఇంక ఇక్కడ నేను వేర్ చేసింది అయితే ఒక కలరు, అన్నీ కూడా యాక్చువల్లీ దగ్గర దగ్గరగానే ఉంటాయండి. ఇంకొక విషయము, దీంట్లో బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ఉంటుందండి. సేమ్ శారీ ఎలా ఉందో అలానే ఉంటుంది బ్లౌజ్ కూడా. మీరేమి బ్లౌజ్ ఎలా వస్తుందో ఏంటో అని టెన్షన్ పడకండి. నేను వేర్ చేసింది కూడా బ్లౌజ్ లోపలికి వెళ్ళిపోయింది. యాక్చువల్గా నేను శారీస్లో బ్లౌజెస్ అస్సలు కుట్టించనండి. నాకు ఎలా కనిపిస్తుంది అంటే ఒక టైం వేస్ట్ లాగా అనిపిస్తుంది అనమాట. బ్లౌజ్ కుట్టిస్తే కంపల్సరీగా ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ అయిపోతుంది ఇప్పుడు.
దాని బదులు రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుందనే ఉద్దేశంలో ఉంటాను నేను. యాక్చువల్‌గా మంచి శారీస్ మీదకి వ్ర వర్క్ బ్లౌజెస్ ప్రిఫర్ చేస్తా ఉంటానండి. సో, దీంట్లో వచ్చిన బ్లౌజ్ కూడా చాలా బావుంది. ఇది ఎవరికైనా బావుంటుంది. పెద్దవాళ్ళకి, చిన్న పిల్లలకి ఎవరికైనా కూడా చాలా బావుంటుందండి. సో, నచ్చితే ట్రై చేయండి. Just only fourteen hundred and ninety nine free shipping అనమాట. కావాల్సిన వాళ్ళు నాకైతే వాట్సాప్ చేసేయండి. కింద బిగ్ కంచి బోర్డర్ ఉంటుంది. ఇంతకుముందు మనం ప్లెయిన్ శారీస్ అమ్మ, మీ అందరికి గుర్తుండే ఉంటది. సో, ఇదొచ్చేసి కొంచెం డిజైనర్ వేర్ లాగా బుటీస్, నెక్స్ట్ కలర్సు, ఇంద్రధనుస్ కలర్స్ లాగా కలర్స్ అవన్నీ వచ్చేస్తున్నాయి. చాలామంది నా ముక్కు పుడక దగ్గర నుంచి చూపించమని అడుగుతున్నారు. సో, చూపిస్తున్నాను చూడండి. ఇది గోల్డ్ షేడ్‌లో ఉంటుందండి. ఇదిగోండి. ఇట్లాగా గోల్డ్ షేడ్‌లో ఉంటుంది. ఎప్పటినుంచో నాకు నేను తీసుకోవాలని ఉందన్నమాట. సో, ఈసారి మళ్ళీ చేంజ్ చేస్తే ఇంకొంచెం లావుగా ఉన్న గోల్డ్ తీగ తీసుకుంటాను. తీగ తీసుకొని వేసుకుంటాను. ఆహ్, అలా వేసుకుంటే ఏందంటే మంచిగా బాగా కనిపిస్తదనమాట. కొంతమందికి బాగా సెట్ అవుతుంది. గోల్డ్ రింగ్ టైప్ ఉన్న ముక్కు పుడక. చాలామంది దగ్గర నుంచి చూపించమని అడిగారు. సో, ఈరోజు కొంచెం దగ్గరగా ఉన్నాను కదా! సో, అందుకే చూపిస్తున్నాను. సో, ఈ శారీ అయితే చాలా లైట్ వెయిట్ అండి. అస్సలు బరువే లేదనమాట. చాలా చాలా బాగుంది. సో, కావాల్సిన వాళ్ళైతే వాట్సాప్ చేసేయండి. సో, ఫ్రెండ్స్ చాలామంది అడుగుతున్నారు పెళ్ళి ఎలా జరిగింది ఏంటి అది మొత్తం కూడాను. సో, పెళ్ళేమో కానీ నేనైతే పెళ్ళిలో ఫుల్గా తిని బండలాగా తయారయ్యానండి. చూసారా ఇక్కడ ఎంత లావయ్యానో అసలు నేను. చాలా లావైపోయానండి. నేను ఊరు నుంచి వచ్చిన తర్వాత నన్ను నేనే అద్దంలో చూసుకుంటే, అంటే ఫుల్ అద్దాలు మా ఇంట్లో కూడా లేదండి. ఇంక నేను ఎక్కడ చూసుకుంటాను చెప్పండి? మామూలుగా ఫేస్ చూసుకుంటా ఉంటాం చిన్న అద్దంలో. పెద్ద అద్దము ఉంటే చూసుకుంటాం, లేకపోతే లేదు కదా! సో, అలా ఒకసారి చూసుకుంటే ఎలా అనిపించిందంటే, ఏంటి ఇంత లావయ్యాను ఒకేసారి? ఇన్ని రోజులు తెలియలేదండి నిజంగా. ఏదో వెళ్ళాను, ఇప్పుడు కాక ఇంకెప్పుడు తింటానులే, ఫంక్షన్లు అప్పుడే కదా తినేదని చెప్పి సో అట్లా ఉన్నాను. కానీ కానీ తెలియకుండా చాలా లావైపోయాను. అంటే స్వీట్స్ అవన్నీ ఉంటాయి కదండి, ఫుల్గా రైస్ తినేసాను, అసలు మామూలుగా కాదనమాట. ఇంకా అట్లా చూడండి ఇక్కడ ఎంత లావ్ అయ్యానో మీకే తెలుస్తుంది. సో ఫైనల్లీ పెళ్ళి బాగా జరిగింది, రిసెప్షన్ బాగా జరిగింది, మా ఇంటి దగ్గర జరిగే కొండకెదురు నడిచే ఫంక్షన్ బాగా జరిగింది. సో నోములు ఇవన్నీ చాలా బాగా జరిగాయండి. సో మీకు వీడియోస్ అన్నీ కూడా పెడతాను. యాక్చువల్లీ మొత్తం అంత ఫుల్గా అయితే ఏం తీయలేదు కానీ జస్ట్ నార్మల్గా అయితే కొంచెం కొంచెం అయితే కవర్ చేశాను. మీకు చూపిస్తాను చూడండి, ఓకేనా? చూసి నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. చాలామంది అడుగు అడుగుతున్నారు కదా, మీ వదిన్ని చూపించండి, మీ అన్నయ్య వైఫ్ని చూపించండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. సో మీతో షేర్ చేస్తాను, తప్పకుండా షేర్ చేస్తాను. అందరికీ తెలుసు, అంటే పెళ్ళికి ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ తెలుసు. సో కొంతమంది మన సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారండి, ఎందుకంటే ఒంగోలులోనే జరిగింది కదా, ఒంగోలు చుట్టుపక్కల వాళ్ళు ఎవరికొళ్ళు ఉంటారు కదా. సో నేను ఆ రోజు చెప్పాను కదా రండి తప్పకుండా అని చెప్పి, సో వచ్చారు. చాలా ఆప్యాయత అయితే చూపించారండి నిజంగా. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాగా సబ్స్క్రైబర్స్ వచ్చి సడన్ సర్ప్రైజ్ ఇస్తే చాలా బాగుంటుంది కదా. నేనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యానండి. సో ఇప్పుడు ఆహ్, మా వదిన తరపు వాళ్ళ రిలేటివ్స్‌లో గూడా నాకు సబ్‌స్క్రైబర్స్ ఉన్నారండి. సో, వాళ్ళెప్పుడో అంటే ఈ సంబంధం కలుపుకోక ముందే వాళ్ళు ఎప్పటినుంచో నాకు సబ్‌స్క్రైబర్స్ అనమాట. సో, ఇంక అట్లాగా నేను మొన్న వాళ్ళ ఊరెళ్ళినప్పుడు వాళ్ళు మాట్లాడి వాళ్ళు చెప్తున్నారనమాట. సో, ఈ ఈ మ్యాచ్ అనేది ఫిక్స్ అయినప్పుడు చెప్తున్నారు వాళ్ళు. సో, ఎప్పటినుంచో అండి ఈ సంబంధం కలుపుకోక ముందు నుంచే మీకు సబ్‌స్క్రైబర్స్ మీ ఆహ్, చాలా బాగా చేస్తారు. సో, ఇదంతా కిడ్స్ గురించి, నా గురించి, అన్నిటి గురించి నాకు చెప్పారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఆహ్, పిక్స్ తీసుకోవడం నాతో అది నిజంగా చాలా ఒక సెల్ఫీ, సెల్ఫీ ఇవ్వండి, సెల్ఫీ తీసుకుందాం అని చెప్పడం. అది నిజంగా చాలా మెమరబుల్ డేస్ కదా! సో, నాకు కూడా చాలా మెమరబుల్ డేస్. ఈ Wedding అంతా గూడాను. Wedding అంతా మంచిగా జరిగింది. మీతో కూడా నేను షేర్ చేస్తాను. అసలు ఎట్లా జరిగింది, ఏంటి అది మొత్తం కూడా నే ఎట్లా చేసామనేది. ఆహ్, వీడియోస్ అన్నీ కూడా ఫాలో అవ్వండి. ఈ రోజు నుంచి వస్తే ఈ రోజు నుంచి ఫ్రీ అయ్యానండి. ఈ రోజు నుంచి వాట్సాప్‌లోకి అన్నిట్లోకి వస్తానండి. ఆహ్, మంచిగా అన్నిటికీ రిప్లైస్ ఇవ్వడం, ప్యాకింగ్స్ అన్నీ అవుతాయి. ఎవరికైతే కొంచెం కొరియర్స్ ఇవన్నీ రాలేదు ఒకసారి నాకు మళ్ళీ మెసేజ్ చేయండి దయచేసి. ఆహ్, అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. ఎందుకంటే మనం ఒక బిజినెస్ రన్ చేస్తున్నప్పుడు మనము రెస్పాన్సిబుల్‌గా ఉండాలి. సో, దయచేసి లేట్ అయినందుకు సారీ అండి. ఎవరికైనా కొరియర్స్ రావడం లేట్ అయితే I'm so sorry. నేను ఇనిషియేటివ్ తీసుకుంటాను ఈరోజు. తీసుకొని మీ అందరికీ కూడా నాకు తెలిసి చాలా అరుదు ఒక రెండు ఒక టెన్ లోపు కొరియర్స్ మేబీ పెండింగ్ ఉండుంటాయి. ఎందుకంటే సడన్లీ ఊరు వెళ్ళిపోయాను కదా! యాక్చువల్లీ టూ డేస్ తర్వాత వెళ్ళాల్సింది, ముందుగానే వెళ్ళా. ఎందుకంటే పెళ్ళి అంటే అమ్మో ఎన్ని పనులండి, ఆ పనని ఈ పనని, అబ్బా చాలా పనులు ఉంటాయి కదా ఫ్రెండ్స్. సో అది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోస్ వస్తే vlogs వస్తే చూడండి. ఓకేనా? Bye, take care.